రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దుత్తలూరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులు రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ నాగరాజు, రెవెన్యూ సిబ్బంది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి సుబ్బారెడ్డి, రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకోవటం, స్మరించుకోవటము ఒక గర్వకారణంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ రాజ్యాంగం సృష్టించడం కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతగానో కృషి చేశారు. ఈ రాజ్యాంగంలో అనేకమైన అంశాలను ఆయన క్రోడీకరించారు. వాటిలో స్వేచ్ఛ, సమానత్వము, ప్రేమ అనేక అంశాలను కూడా ఆయన ఈ రాజ్యాంగంలో సృష్టించారు. కాబట్టి ఈరోజు మనం డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క జ్ఞాపకం చేసుకున్న రాజ్యాంగం సృష్టించిన కాబట్టి, అదేవిధంగా మన భారతదేశంలో ఈ యొక్క రాజ్యాంగం పట్ల అనేకమైన సూత్రాలు పాటిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏవైతే ఏ విధంగా అయితే కృషి చేశారో రాజ్యాంగం సృష్టించకు, మనం కూడా మన వంతు కూడా ఈ రాజ్యాంగం సృష్టించిన అంశాలను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని పాటిస్తూ మన భారతదేశాన్ని, మన సమాజాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి నేను ఈరోజు మీకు అందరికీ జ్ఞాపకం చేసుకున్నాను. మరొకసారి ఈ రాజ్యాంగం సందర్భంగా మీకు అందరికీ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.